చూసినటువంటి పరిస్థితి చూసాం. జగన్మోహన్ రెడ్డి వింత పోకళ్ళు, జగన్మోహన్ రెడ్డి వింత రాజకీయాలు రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకి పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొస్తే దాదాపు 15-16 నెలల్లో 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చాం. రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చాం. దేశ విదేశాల్లో రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెరిగే విధంగా చేస్తూ ఉన్నారు ఈరోజు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మిగతా మంత్రివర్గం కానివ్వండి, ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. దీన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దీన్ని చూసి కడుపు మంటతోటి రగిలిపోతూ ఉన్నాడు. ఏదో ఒక పేరు మీద కార్యక్రమాలు అని రోడ్డు మీద పెట్టుకొని రోడ్ల మీద తలలెక్కించుకుంటా తన కారు.